మాట్లాడరా కొజ్జ ఎదవా, కొజ్జ ఎదవా, ఒరే కొజ్జ, ఒరే కొజ్జ. ఇప్పుడు చెప్తుంది పబ్లిసిటీ పెరుగుతుంది, పబ్లిసిటీ పెరుగుతుంది. అలాంటి వాళ్ళతో చేయిస్తే మాకు కొంచెం గౌరవం పెరుగుతుంది, పబ్లిసిటీ పెరుగుతుంది. అలాంటి వాళ్ళతో చేయిస్తే మాకు కొంచెం గౌరవం పెరుగుతుంది, పబ్లిసిటీ పెరుగుతుంది. ఒరే పనికి మన పిచ్చి కుక్క, గజ్జి కుక్క, చెత్త ఎదవా, అక్రమ సంతానమా, ఒరే ముంజ కొడక, చెత్తనా కొడక, ఒరే పనికి మన పిచ్చి కుక్క, గజ్జి కుక్క, చెత్త ఎదవా, అక్రమ సంతానమా, ఒరే ముంజ కొడక, చెత్తనా కొడక, ఒరే పనికి మన పిచ్చి కుక్క, గజ్జి కుక్క, చెత్త ఎదవా, అక్రమ సంతానమా, ఒరే ముంజ కొడక, చెత్తనా కొడక, ఒరే పనికి మన పిచ్చి కుక్క, గజ్జి కుక్క, చెత్త ఎదవా, అక్రమ సంతానమా, ఒరే ముంజ కొడక, చెత్తనా కొడక. జై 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 శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి.
చూసారు కదా ఈ వీడియో? పార్వతి గారి ధర్మం పార్వతి గారికి నేర్పిస్తున్న బూతు పురాణం బాగుంది కదా. మరి ధర్మాన్ని రక్షిస్తున్నాను అందుకే యూట్యూబ్ ఛానల్ పెట్టాను అనే వ్యక్తికి వీటన్నిటితో ఏం పనండి? దైవజనులు కిరణ్ అన్న నా వీడియోలు పెట్టుకొని సబ్స్క్రైబర్లు సంపాదించుకున్నాడు, నా వీడియోలు పెట్టి సబ్స్క్రైబర్లు సంపాదించుకున్నాడు. అంత పెద్ద యూట్యూబర్ కాదమ్మా నువ్వు, అది గుర్తుపెట్టుకో. ముందు తిప్పి తిప్పి కొడితే పదివేల మంది కూడా సబ్స్క్రైబర్లు లేరు నీకు. షాలేం రాజు గారి వీడియోలు పెట్టిన తర్వాత సబ్స్క్రైబర్లు పెరిగారు, అంతకుముందు సబ్స్క్రైబర్లు ఏం లేరు. నీ వీడియోలు పెట్టుకొని నిన్ను చూపించి సబ్స్క్రైబర్లు పెంచుకోవాల్సిన అవసరం మాకు లేదు. అసలు మీకే లేరు ముందు సబ్స్క్రైబర్లు, తర్వాత వస్తారు మాకు. మిమ్మల్ని చూసి రావాలి అంటే మీరు షాలేం రాజు గారి ఫోటో పెట్టుకొని మీరు సబ్స్క్రైబర్లు సంపాదించుకొని నీ మీ వీడియోలు పెట్టుకొని మేము సబ్స్క్రైబర్లు సంపాదించుకున్నాం అంటే ఎట్లా? వాళ్ళ భార్య వాళ్ళ పిల్లలు ఏం చేశారమ్మా నిన్ను? ఒక దైవజనుడు కుటుంబాన్ని అలా అంటాం కరెక్టా? నువ్వు నువ్వు ఏం వీడియోలు పెట్టకపోతే నీ మీద కూడా ఎవరు వీడియోలు పెట్టరు. అంత ఖాళీగా ఎవరు లేరు ఇక్కడ. నీకు నువ్వు చెప్తున్నావు కదా ఇందాక వీడియోలో, నేను ఖాళీగా ఉన్నాను వీడియోలే పెట్ట, నువ్వుకున్నంత ఖాళీ ఇక్కడ ఎవరికి లేదు. నువ్వు ఖాళీగా ఉన్నా వీడియోలు పెట్టుకుంటున్నావు. నువ్వు కౌంటర్ వీడియోలు పెట్టకపోతే మీ మీద ఎవరు కౌంటర్ వీడియోలు పెట్టరు. మీరు సైలెంట్గా ఉంటే అందరూ మీ విషయంలో సైలెంట్గానే ఉంటారు. అంతేగాని మీరు కౌంటర్ వీడియోల్లోకి వచ్చి మా వీడియోలు అందరూ పెడుతున్నారు, అందరూ ఆపేసినా నా వీడియోలు ఏనే పెడుతున్నారు అని మాట్లాడటం. మరి మీ వీడియోలో మరి మీరు మాట్లాడారు కాబట్టి దానికి సమాధానం చెప్తున్నారు అందరూ. మీరు ఏం మాట్లాడకుండా ఇంట్లోనే ఉంటే మీ గురించి ఎవరు మాట్లాడరు. మీరు మాట్లాడినప్పుడే ఎదుటి వాళ్ళు మాట్లాడతారు, అది గుర్తుపెట్టుకోండి పార్వతి గారు. ఇంకో విషయం, పాస్టర్ గారు వాళ్ళ ఆవిడ ఉన్న ఆవిడ ఉన్న ఆవిడ కాదు, ఉన్నాం వేరే ఆమె. అసలు ఆ పాస్టర్ గారు వాళ్ళ ఆవిడని రెడ్ లైట్ ఏరియాకి అమ్మాడని చెప్తున్నావు నువ్వు. ఆ రెడ్ లైట్ ఏరియాకి అమ్మితే డబ్బులు మధ్యలో నువ్వు తీసుకున్నావా వచ్చి? మీరు తీసుకున్నారా వచ్చి?
ఏదన్నా ఒక వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు ముందు మనం తెలుసుకొని మాట్లాడాలి. మీరు కౌంటర్ వీడియో స్టార్ట్ చేశారు కాబట్టి మీకు రీకౌంటర్ ఇస్తున్నారు అందరూ. మీరు అన్నీ సైలెంట్గా ఉంటే ఎవరు మీకు రీకౌంటర్ ఇయ్యరు, అసలు మిమ్మల్ని పట్టించుకునే వాళ్ళే ఉండరు. మీరు పక్కన వాళ్ళ వీడియోలు పెట్టుకొని సబ్స్క్రైబర్లు పెంచుకొని అసలు ఇదంతా కాదు, మీ ధర్మం మీకు ఇదేనా నేర్పిస్తుంది? అసలు నువ్వు మాట్లాడిన మాటలు నా నోట్లో మాట్లాడడానికే నాకు చిరాకు పుడుతుంది. ఏదైనా మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాను పార్వతి గారు. ఒకవేళ మీరు ఇంతే మాట్లాడతామంటే మేము ఇంతే మాట్లాడతాం, అంతకుమించి ఏం కాదు. కానీ ఏమైంది, మీరు రోజుకు రెండు వీడియోలు పెడతారు, మేము రోజుకు ఒకటే పెడతాం. మీ అంత ఖాళీగా మేము లేము, మాకుండే పనులు మాకున్నాయి. మీరే చెప్పుకుంటున్నారు కదా మీ వీడియోలో నేను ఖాళీగానే ఉంటాను, రోజుకు ఒక వీడియో పెడతానని. మాకంత ఖాళీ లేదమ్మా, మీకున్నంత ఖాళీ అయితే మాకు లేదు, మాకు చాలా పనులు ఉన్నాయి. ఏదైనా మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. మరలా మీరు రీకౌంటర్ ఇస్తే మళ్ళీ మేము రీకౌంటర్ ఇస్తూనే ఉంటాం, ఆగేది ఏం లేదు, ఎవ్వరు ఇక్కడ తగ్గేది ఏం లేదు. కనుక జాగ్రత్తగా ఉంటే మంచిదమ్మా. నువ్వు వీడియోలు పెట్టకపోతే నీ మీద ఎవరు వీడియోలు పెట్టరు. మహాకు అంత తీరిక లేదు, అంత ఖాళీ లేదు. ఇంకొకటి, మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. ఇప్పుడు ఉన్న ఆవిడ వాళ్ళ ఆవిడ కాకపోతే మీకు వచ్చింది కదా, ఆమె వీడియోలో మాట్లాడించండి. ఎవరు వచ్చారు దారినిపై దానమ్మ, బాగా స్టోరీ అల్లారు కదా, మొత్తం కథ, స్క్రీన్ పే, దర్శకత్వం మొత్తం మీదే కదా. మీ దగ్గరకు వచ్చి ఒక ఆమె చెప్పింది అన్నారు కదా, ఒకసారి ఆమె చేత మాకు కూడా చెప్పిస్తే మేము వింటాం. ఆ ఫోటో అన్నారు కదా, ఆ ఫోటో కూడా చూపించండి ఒకసారి. మీరు మాట్లాడే విషయాలు అబద్ధాలని అందరికీ తెలుసు. ఓ దాంట్లో గొప్ప విషయం ఏముంది? మనకి లెగిస్తే వచ్చేది అబద్ధాలు, బూతులు. కనుక మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. మీరు గౌరవించి మాట్లాడితే మేము గౌరవించే మాట్లాడతాం. ఒకవేళ మీరు దూషించి మాట్లాడినా మేము గౌరవించే మాట్లాడతాం. మా ధర్మం మాకు నేర్పించింది అదే, మా దైవజనులు మాకు నేర్పించింది అదే. మీరు ఎంత తోరనాడి మాట్లాడినా, ఎలాంటి బూతులు మాట్లాడినా మా నోట్లో బూతులు రావన్నమాట. ఎందుకంటే మీలాగా మేము పెరగలేదు, ఆ ధర్మంలో మేము పెరగలేదు కదా. ఒకవేళ ఆ ధర్మం ఇప్పుడు నువ్వు ఉన్న ధర్మంలో నేను కూడా ఉంటే అంతే మాట్లాడుతున్నామో నీ లెక్క ప్రకారం. కానీ నేను ఆ ధర్మంలో లేను కదా, అందుకని నేను చాలా గౌరవంగా మాట్లాడుతున్నాను నీతో. మీరు అంటా ఉంటే మాట్లాడే వాళ్ళు ఎవ్వరు లేరు అనుకుంటున్నారేమో, ఖచ్చితంగా మాట్లాడతాం, ఖచ్చితంగా స్పందిస్తాం. అన్ని వీడియోలు పెడుతుంటే భయపడేదాను యూట్యూబ్లోకి ఎందుకు వచ్చారండి మీరు? ఇంట్లోనే కూర్చోవచ్చు కదా. యూట్యూబ్లోకి వచ్చినప్పుడు ఇవన్నీ ఉంటాయండి, ఖచ్చితంగా ఉంటాయి. తెలుసుకొని మీరు యూట్యూబ్లోకి రావాలి. ఈ వీడియోని అనేక మందికి షేర్ చేయండి. పార్వతి గారు నోరు మూయండి. మీ అందరికీ ప్రైజ్ the lord.